ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను మీకు ఒక సింబల్ చూపించబోతున్నానండి. ఏం సింబల్ అంటే అది చూడండి, మీరు కొన్నిసార్లు వామాచార విద్యలో ఉంటూ వామతంత్రాన్ని పూర్తిగా వాళ్ళలోకి జీర్ణం చేసుకున్న వాళ్ళు కానీ, లేదంటే అమ్మవారి యొక్క కరుణ కృప అనేది వాళ్ళ మీద ఉంది అన్నప్పుడు, అంటే ముఖ్యంగా నేను చెప్తున్నది కామాఖ్యాదేవి దశమహావిద్య తంత్రాల గురించి మాత్రమే, దక్షిణాచారం గురించి నేను మాట్లాడడం లేదు. మరి అటువంటి ఆ తాంత్రికులకు కానీ, లేదంటే ఆ ఉపాసన చేసే ఆ సాధకులకు కానీ ఏ విధమైన గుర్తులు అనేటివి ఉంటాయి జాతకరీత్యా కానీ, లేదంటే హస్త సాముద్రికం ప్రకారం కానీ వాళ్ళు బై బర్త్ ఏ విధంగా ఉంటారు అనేది నేను కొన్ని రకాలుగా మీకు ఒక చిన్న సింబల్ తోటి చూపించబోతున్నాను అనమాట. సో ఇది మీరు చూసి మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా మీ యొక్క చేతుల్లో, ముఖ్యంగా ఎడమ చేతిలో ఈ ముద్ర ఉందేమో చూసుకోండి. దీంతో ఈ ముద్ర ఉన్న వాళ్ళు ఖచ్చితంగా యోగ జాతకులు, దాంతోపాటు చాలా అత్యద్భుతమైన రాజయోగాన్ని అనుభవించి కూడా తీరుతారన్నమాట. మరి ఆ యోగ ముద్రను ఒకసారి చూద్దామా? ఖచ్చితంగా చూద్దాం. మరి ఆ యోగముద్ర ఏదో తెలుసా? అది యోని ముద్ర లేదా యోని స్వరూపం. యోని స్వరూపంగానే మనము కొలవాల్సి ఉంటుంది. ముఖ్యంగా తాంత్రికులలో లేదా ఉపాసన చేసే వాళ్ళకు, సాధకులకు ఈ ముద్ర ఎడమ చేతి మీద బై బర్త్ వచ్చేస్తుందండి. ఇది ఒక సింబల్ లాగా అన్నమాట. ఇది ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఈ దశమహావిద్యలకు, ఆ దశమహావిద్యలలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా అవుతారు. అంతేకాకుండా వాళ్ళకు ఆ తంత్రం కూడా చాలా అత్యద్భుతంగా వస్తుంది. ఆ తంత్ర యోగాన్ని వాళ్ళు అనువనువున జీర్ణించుకోగలుగుతారు. మరి ఆ ముద్రను ఒకసారి మనం చూద్దామా? మరి ఆలస్యం ఎందుకు, ఇది కూడా మీ యొక్క జాతకంలో ఉందేమో ఒకసారి పరిశీలన చేసుకోండి. జయ మా కామాఖ్య. మనం ఇప్పుడు చూద్దాం. ఇలా మీ ఎడమ చేతిని తీసుకోండి. ఇలా పెట్టేసి మీరు మీ చూపుడు వేలిని ఇలా మడిచి తంబుని ఇలా పెట్టేసినప్పుడు మీకు ఇలాంటి ఆకారం అనేది ఒకటి ఫామ్ అవుతుంది. అంటే ఏనుగులాగా చూడండి, ఇలా నుంచి ఏనుగులాగా ఫామ్ అయిపోయి మీకు ఇలా తొండంలాగా వస్తుంది. ఇది మామూలుగా వచ్చేది. కానీ దీంట్లో గజయోగం ఉన్న వాళ్ళకు కొంచెం వేరే రకంగా ఉంటుంది తొండం. సరే, అది పక్కకు పెట్టేద్దాం. ఇక అసలైన మూలం ముఖ్యమైనది యోని యొక్క రూపం అనేది మీకు ఇక్కడ వస్తుంది చూడండి. అదిగోండి, మీరు ఇంకొంచెం క్లోజర్గా గమనిస్తే అదిగోండి యోని రూపం అనేది మీకు ఇక్కడ ఫామ్ అవుతుంది చూడండి. అదిగోండి, అదిగో ఇక్కడ యోని రూపం ఫామ్ అయిపోయిందా చూడండి. ఇవి యోని యొక్క రెండు పెదవులు, ఇది మధ్యలో చీలిక.
ఇలా ఉన్నప్పుడు ఇలా యోని రూపం అనేది మీకు ఫామ్ అవుతుంది. చూడండి, ఇక్కడ రెండు పెదవులు, మధ్యలో చీలిక. ఇది కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు అనుకోవచ్చు, ఏంటండి ఈ రెండు మడతలు దీనికే యోని అంటే, మరి ఇక్కడ కూడా మడతలు ఉన్నాయి కదా, ఇక్కడ కూడా మడతలు ఉన్నాయి కదా, మా చేతుల్లో కూడా ఇలాంటి మడతలు పడతాయి కదా అని అడగవచ్చు. కానీ మనకు హస్త సాముద్రిక శాస్త్రం ప్రకారం కానీ కొన్ని రకాల శాస్త్రం ప్రకారం కానీ ఇలాంటి సింబల్ అనేది మనకు ప్రత్యేకంగా చూపించడం జరిగింది. ఈ యోని సింబల్ మీకు సుస్పష్టంగా కనిపిస్తున్నదని నేను అనుకుంటున్నాను. దీని ద్వారా Tantra మార్గంలో ఉత్కృష్టమైన ఫలితాలు ఉండబోతాయి. అంతేకాకుండా Tantra మరియు వామ ఇటువంటి అకల్ట్ సైన్సెస్ అనేవి వాళ్ళకు చాలా బ్రహ్మాండంగా అచ్చొస్తాయని చెప్పేసి శాస్త్ర ఉవాచ అనమాట. సో మీకు కూడా ఇలాంటి యోని భాగము మీ యొక్క అంటే ఈ యోని గుర్తు మీ యొక్క చేతిలో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇలా మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకటి ఈ గజశీర్షము అంటే చూడండి, ఇలా పెట్టినప్పుడు ఈ గజశీర్షము, దీంతోపాటు ఏనుగు తొండాకృతి, దీంతోపాటు మళ్ళీ ఈ యోనికి సంబంధించిన ఈ సింబల్ కూడా ఇలా మీ జాతకంలో మీ చేతిలో ఫామ్ అయిందంటే మీకు చాలా Tantra మార్గంలో ఉన్నతమైన స్థాయికి వెళతారని దీని అర్థం అన్నమాట. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్తా.